Audio Jungle.
నమస్కారం, ADN NEWS స్వాగతం. భారతదేశంలో మైనార్టీలపై జరుగుతున్న దాడులకు నిరసనగా ఈ నెల ఇరవై రెండవ తేదీ మంగళవారం నాడు నిర్వహించనున్న శాంతియుత ర్యాలీని విజయవంతం చేయాలని తిరుపతి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాలగురవం బాబు కోరారు. పట్టణంలోని రోడ్లు భవనాల శాఖ అతిథి గృహం నందు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా మైనార్టీలపై దాడులు అధికమవుతున్నాయని వాటిని నివారించేందుకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పలు పార్టీల సహకారంతో నియంత్రణే ధ్యేయంగా పనిచేస్తామన్నారు. ఇప్పటి వరకు తాను తిరుపతి జిల్లా అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఆరు నియోజకవర్గాల్లో నియోజకవర్గ స్థాయి అభ్యర్థులను నియమించడం జరిగిందని తెలిపారు. త్వరలోనే వెంకటగిరి నియోజకవర్గంలో కూడా నిస్వార్థ సేవకుడిని ఎంపిక చేసి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తామన్నారు. కావున రేపు ఉదయం పదకొండు గంటలకు త్రిభువని కూడలి నుంచి పట్టణంలోని లూథరన్ చర్చి వరకు కొనసాగే ఈ ర్యాలీని విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమం నందు క్రిస్టియన్ ముస్లిం మైనార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు సల్మాన్ రాజు, దళిత సాహితీ అకాడమీ రాష్ట్ర అధ్యక్షులు ధనశేఖర్, అంబేద్కరిస్ట్ గాయకులు వేగూరు విజయకుమార్, ఎస్సీసీఎల్ రాష్ట్ర నాయకులు చిత్తూరు శివ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ చేసింది ప్రజలకి సేవ చేసింది. కాంగ్రెస్ పార్టీ ఏ రోజైనా మతతత్వాలు రెచ్చ రెచ్చగొట్టిందా? ఏ రోజైనా కూడా సరే కులాలను రెచ్చగొట్టిందా? ఎందుకయ్యా మీరు పాస్టర్లు చంపుతూ ఉన్నారు? ఎందుకు ముస్లిం మైనార్టీని చెదరగొడతా ఉన్నారు? ఎందుకు హిందువుల్ని, హిందూ గుడుల్ని ఎందుకు కూలుస్తూ ఉన్నారు? దానికి మీరే కారణం చెప్పాలి, మీరే సమాధానం చెప్పాలి. ఎక్కడ హిందూ గుడులు కూలినా మీ ప్రభుత్వంలో కూలినాయే తప్ప కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ రోజు కూడా గుడులు కూలలేదు. హిందూ గుడులు ఏ రోజు కూడా కూలిన ప్రసక్తే లేదు. కానీ ఈ పదహైదు సంవత్సరాలుగా, ఈ పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాలుగా హిందూ గుడులు కూలిపోతూ ఉన్నాయి. మీరేం సమాధానం చెప్తారు చెప్పాలి, మీరే సమాధానం చెప్పాలని నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ వెంకటగిరి పట్టణంలో కాంగ్రెస్ పార్టీకి తరపున మేము భరోసా కల్పిస్తూ ఉన్నాం. ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా, ఈ మతతత్వాలను ఎక్కడ విద్వేషపూర్వకంగా రెచ్చగొట్టినా వారి పక్షాన కాంగ్రెస్ పార్టీ నిలబడుతుందని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మీకు హామీ ఇస్తున్నాను. మరి అది మాత్రమే కాదు, కులాలను రెచ్చగొట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి విరుద్ధంగా మీరు చేస్తే మీ పక్షాన, వారి పక్షాన పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అది మాత్రమే కాకుండా అంబేద్కర్ యొక్క విగ్రహాల్ని కూలదోస్తా ఉన్నారు. దీనిపైన మేము తీవ్రమైనటువంటి పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. ఎవడు కూడా భయపడే ప్రసక్తే లేదు, తల ఉంచే ప్రసక్తే లేదు. ఇక మీదట తిరుపతి జిల్లాలో జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఉక్కుపాదం మోపుతాం, మీ పక్షాన పోరాటం చేసి మీ కంటిపైన కులుకు లేకుండా చేస్తామని చెప్పి
సార్, జిల్లాలో కాంగ్రెస్ పార్టీ చాలా బలహీనంగా ఉందన్న ఒక సమాచారం అందరికీ తెలుసు. దాన్ని బలోపేతం చేసేందుకు ప్రయత్నాలు చేస్తారా?
సార్ ఒక్కటి మాత్రం చెప్తున్నాం సార్, నేను జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత దాదాపు ఎనిమిది నెలలు అవుతా ఉంది. ఈ ఎనిమిది నెలల కాలంలో తిరుపతి జిల్లా ఏ విధంగా ముందుకు పోతుందో మా మిత్రులకు తెలుసు, మీడియా మిత్రులకి అందరికీ కూడా తెలుసు. ఈ యొక్క వెంకటగిరిలో మాత్రమే ఫౌండేషన్ పడలేదు, అందుకని మీ వెంకటగిరిలో మేము వచ్చి ఈరోజు రావడం జరిగింది. ఎందుకంటే కొన్ని వేల మంది ఇప్పటికే మా జిల్లా కమిటీలు పూర్తి చేశాం, అదేవిధంగా నియోజకవర్గ సమన్వయకర్తలను పూర్తి చేశాం, అదేవిధంగా మండల అధ్యక్షులను పూర్తి చేస్తున్నాం. అది ఒక్కటి మాత్రం అన్ని అన్ని జిల్లాలో ఉన్నటువంటి ఆరు నియోజకవర్గాల్లో కూడా పూర్తి చేశాం. ఈ వెంకటగిరి మాత్రం పెండింగ్ ఉంది. ఇది కూడా ఇంకొక పది రోజుల లోపల నియోజకవర్గ సమన్వయకర్తలు వస్తారు, మండల అధ్యక్షులు వస్తారు, అదేవిధంగా మండల కమిటీలు, అదేవిధంగా S C cell, B C cell, minority cell, Kisan సా కిసాన్ ప్రతి ఒక్కటి కూడా కేకేసీ కావచ్చు, అంటే కార్మిక విభాగం అధ్యక్షులు కావచ్చు, అందరూ కూడా ఎన్నిక అవబోతున్నారు. ఇంకొక పది రోజుల లోపల ఇక్కడ మేము కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి కొన్ని వందల మందితో ఇక్కడ మేము మామూ మామూలుగా ఎక్కడ జరిగేటటువంటి అక్రమ మైనింగ్స్ పైన కావచ్చు, లేకపోతే జరుగుతున్నటువంటి కుల రాజకీయాల పైన కావచ్చు, లేకపోతే మతతత్వ రాజకీయాల పైన కావచ్చు, వారి అందరిపైన సమిష్టిగా పోరాటం చేసి ఖచ్చితంగా దీన్ని విజయం సాధిస్తానని మాత్రం తెలియజేసుకుంటున్నాం సార్.
ఈరోజు అఖిలపక్షం ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల మీద జరుగుతున్నటువంటి దాడులు, అలాగే భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయాలన్నటువంటి ఆలోచనలు, వీటిని తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజున ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాను. ఈ భారత రాజ్యాంగం, ఇండియన్ కాన్స్టిట్యూషన్, ఇందులో పీఠిక ఉంటుంది.